ఎందుకు మనం ఎక్కువగా పక్కవారి జీవితాల్లో తప్పులే చూస్తుంటాం? వాళ్ళు ఏమైనా సాధించినా మనం అక్కడ లోపమే వెతుకుతాం. ఎందుకు మరి? అసూయ, మనస్ఫూర్తిగా ప్రశంసించలేని అలవాట. అలాగే మీకు ఒక ప్రశ్న, మీ తప్పులు ఎవరైనా మీ ముఖం ముందట చెప్తే మీరు స్వీకరిస్తారా, లేక కోపంతో ఊగిపోతారా? మనల్ని విమర్శించే వాళ్ళు మనకు చాలా ఉపయోగపడతారనే నిజాన్ని మనం ఎందుకు గుర్తించలేకపోతున్నాం? ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం, మనం ఎందుకు ఎప్పుడు ఇతరుల జీవితాల్లో తప్పులే వెతుకుతాం, దానివల్ల మన జీవితంపై ఎలాంటి ప్రభావం పడుతుంది, మనం నిజంగా ఎదగాలంటే ఏం చేయాలి? 2020 సంవత్సరంలో కరోనా వ్యాప్తి ఉధృతంగా ఉన్న రోజులలో ఒక అపార్ట్మెంట్లో ఒక వ్యక్తి పొద్దున్నే సూర్యోదయానికి లేచి నడిచేందుకు బయలుదేరాడు. కానీ అతడిని చూసిన కొందరు పొరుగువారు ఇతనికి పాజిటివ్ వచ్చి కూడా బయట తిరుగుతున్నాడు అంటూ వాట్సాప్ గ్రూపుల్లో పోస్టు పెట్టారు. కొన్ని గంటల్లోనే ఆ వ్యక్తి ఉద్యోగం పోయింది. కుటుంబం తలదాచుకునే పరిస్థితి కూడా కోల్పోయింది. కానీ నిజం తెలుసుకున్నప్పుడు అందరూ షాక్ అయ్యారు. మనిషి అసలు సహజత్వమే ఇతరులపైన నిఘా ఉంచడం, పక్కవాడు ఏం చేస్తాడో చూడటం, అతను ఏ తప్పు చేస్తున్నాడో పట్టించడం మనకు ఒక రకంగా సరదాగా అనిపించేస్తుంది. ఉదాహరణకు మనం ఒక ఫంక్షన్ వెళ్తే ఎవరి వస్త్రధారణ ఎలా ఉంది, ఎవరు ఆలస్యంగా వచ్చారు, ఎవరి ప్రవర్తన తగినట్లు లేదు అని తడుముకోకుండా ఉంటాం. కానీ మనం అక్కడికి ఎందుకు వచ్చాం, మన కర్తవ్యం ఏమిటి అనే ప్రశ్న మనకు తెలియదు. ఎందుకంటే మన ఫోకస్ ఎప్పుడూ ఇతరులపైనే ఉంటుంది. ఇది చిన్న చిన్న విషయాల్లో ప్రారంభమై పెద్ద సమస్యల వైపు వెళ్ళిపోతుంది. మనం ఇతరుల పొరపాట్లు చెప్పడంలో ఆనందంగా ఉంటాం, కానీ వాళ్ళ పరిస్థితులు వెనుక స్టోరీలు అర్థం చేసుకోకుండానే తేలికగా తీర్పు ఇస్తాం. ఇది మన సంస్కృతికి హాని చేయడం కాకుండా మన వ్యక్తిత్వాన్ని కూడా నాశనం చేస్తుంది. నిజంగా మనం ఎదగాలంటే ముందుగా మనం చేసే ఈ తప్పుడు అలవాటును గుర్తుంచుకోవాలి. ఇతరులలో తప్పు వెతకడం అంటే మనల్లో ఉన్న అసంతృప్తి బయటకు రావడం. మన జీవితంలో ఎక్కడో తృప్తి లేకపోవడం వల్ల నెగటివ్ వైబ్స్తో జీవిస్తాం. అప్పుడు ఎదుటివారిలో మంచి కనిపించదు, తప్పులే ఎక్కువగా కనిపిస్తాయి. ఉదాహరణకి ఒక వ్యక్తి తన జీవితంలో గెలవలేకపోతే గెలిచిన వారిని విమర్శించడం ప్రారంభిస్తాడు. ఇది చిన్నపిల్లల ఆటలా ఉంటుంది. వాళ్ళు ఓడిపోతే ఆటని తప్పు పడతారు, కానీ అసలు తమ ఆట తీరును మార్చుకోవడం గురించి ఏమీ ఆలోచించరు. మన పెద్దవాళ్ళ దగ్గర కూడా ఇదే జరుగుతుంది. దానికి ఒక కారణం మనలో ఆత్మవిశ్వాసం లోపించడమే. నిజంగా ధైర్యంగా జీవించే వ్యక్తికి ఇతరుల తప్పులు పట్టించి ఏం లాభం? అతను తన మీదే ఫోకస్ పెట్టి ముందుకు పోతాడు. ఒకప్పుడు మనకు ఒక కుటుంబం, కొద్దిమంది స్నేహితులే ఉండేవారు. వాళ్ళతో మన జీవితం గడిపేవాళ్ళం. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరి జీవితం మన మొబైల్ ఫోన్ స్క్రీన్లోకి వచ్చేసింది. ఎవరి ఫోటో వేశారు, ఎక్కడికి వెళ్ళారు, ఎవరు డబ్బులు ఖర్చు పెడుతున్నారు అన్నదానిపై ఫోకస్ పెరిగిపోయింది. ఫలితంగా అసూయ, విమర్శలు, ద్వేషం పెరిగాయి. ఒకరిపై నమ్మకమైన డాక్యుమెంటరీ చూడకుండా కేవలం రీల్స్ లేదా స్టేటస్ చూసి వారిని తీర్పు ఇవ్వడం ప్రారంభించాం. ఇది మన వాడకాన్ని చూపుతుంది, కానీ సంతోషాన్ని కాదు. ఎవరైనా ఒక చిన్న పొరపాటు చేసినా అతను నరకానికి పోతాడు అని తీర్పు ఇవ్వడం మొదలవుతుంది. మన మానవత్వాన్ని మర్చిపోతున్నాం. సోషల్ మీడియా వాడకం తప్పు కాదు, కానీ దాన్ని ఉపయోగించే పద్ధతిని మార్చుకోవాలి. ఒక వ్యక్తి గడిపే రోజును తెలుసుకోకుండా అతని ఓ మాటను ఆధారంగా తీసుకొని తీర్పు ఇవ్వడం ఎంత అప్రాజ్ఞతతో తెలుసా? ఉదాహరణకు ఒక టీచర్ స్కూల్లో పిల్లల్ని గట్టిగా తిడితే ఒకసారి ఆ టీచర్ పరిస్థితి గురించి ఆలోచించామా? ఆమెకు ఎంత ఒత్తిడి ఉండొచ్చు, ఎంత బాధ్యత ఉండొచ్చు. పక్కవాడి జీవితంలో తప్పు వెతకడం కన్నా అర్థం చేసుకునే శక్తిని పెంచుకుంటే మనం మెరుగైన మనుషులం అవుతాం. విమర్శ ముందు ప్రశ్నించాలి, ఇది అతని తప్ప లేక పరిస్థితుల తప్ప? అప్పుడు మనకి దయ అనే గొప్ప గుణం పుడుతుంది. మానవత్వానికి ఇది అవసరం. పరిష్కారాలను చూడటం. ఒక వ్యక్తి తప్పు చేస్తే ఆ తప్పును ఎత్తి చూపడం కన్నా ఇది ఇలా అయితే బాగుంటుందేమో అని చెప్పడం ఎంత గొప్ప విషయం. అదే పాజిటివ్ ఆలోచన. మనం ఒక సంస్థలో పనిచేస్తూ పక్క సహచరుడు ఒక చిన్న పొరపాటు చేస్తే దాన్ని వెంబడిస్తూ అతన్ని నిరుత్సాహపరిచే బదులు సపోర్టు చేయకపోవడం ఏమిటి? పరిష్కార దిశలో ఆలోచించడం అనే కళను మనం అభ్యసించాలి. ఇందులో మనం పండితులు అయితే మన చుట్టూ ఉన్న ప్రపంచం మారుతుంది. నిజమైన మార్పు ఎప్పుడు ఇదేనా తప్పు అని అడగడం వల్ల కాదు, ఇదేనా మార్గం అని ఆలోచించడం వల్ల వస్తుంది. మనం చెప్పే మాటలు కూడా మరింత దయతో ఉంటాయి, నిర్మాణాత్మకంగా ఉంటాయి. ఒక మంచి ఫ్రెండ్ ఎవరు? మనలో తప్పు ఉన్నప్పుడు మనను హెచ్చరిస్తూ నీకింకా బాగా చేయగల శక్తి ఉంది అని ప్రోత్సహించే వ్యక్తి, మంచి మార్గం చూపించే వ్యక్తి. కానీ చాలా మంది విమర్శలను సూటిగా చెప్తారు. ఇది మంచి పద్ధతి కాదు, దానివల్ల మన బంధాలు చెడిపోతాయని. మనం నిజంగా ఎదుటివారి బాగుపడాలని కోరుకుంటే వారి దృష్టిని మంచి మార్గానికే తిప్పాలి. ఇది నీ లోపం అని చూపించకుండా ఇదే ఆప్షన్ ఉంటే బాగుంటుంది కదా అనే విధంగా చెప్తే ఎదుటివారు వినగలుగుతారు. మన మాటలు వారికి మార్పు తీసుకురాగలవు. అలా ఉండటం వల్ల మనం సమాజం ఎదగడానికి సహాయపడతాం. మీరు కూడా ఏదైనా శక్తివంతమైన మార్పు కావాలనుకుంటే మనం ఎప్పుడూ ఇతరుల తప్పులు వెతకడం మానేయాలి. ముందు మన తప్పులు తెలుసుకొని మనపై ఫోకస్ పెడితేనే మన జీవితంలో నిజమైన మార్పు వస్తుంది. ఈ కథనం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి మిస్ కాకూడదు అంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.